Hello friends, welcome to our channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాము. మనకు DP ఆప్షన్ అయితే ఎప్పుడు మనకు DP అనేది క్రిప్టో కరెన్సీ అవుతుంది, లేదంటే DP అనేది PVC మెటాగా కన్వర్ట్ అవుతుంది అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మనకి ఇప్పుడే కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఇంకొకటి కూడా మనం తెలుసుకున్నాము ఈ వీడియోలో, చాలా ఇంపార్టెంట్ అయిన విషయమే కొత్త వ్యక్తులకైతే. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడు మనము ఓపెన్ చేద్దాము క్రోమ్ అనేసి. క్రోమ్ వస్తే మనకు మన తెలుగు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఇక్కడ మనం లాగిన్ అవుతున్నాము. లాగిన్ కొట్టేసి మనము ఇక్కడ DP to టోకెన్ ఫార్మింగ్ కొట్టినామంటే కనుక మనకి ఇచ్చాడు ఇక్కడ information. DP to token farming features is not live, not it will be available on 3 October 2022. అంటే 00.30కి మనకైతే కనుక అవుతుంది అనేసి ఇస్తున్నారు. ఇక తెలుగులో చూద్దాం చూడండి, 1 మినిట్. సమాచారం: DP నుండి టోకెన్ ఫార్మింగ్ ఫీచర్ ఇప్పుడు ప్రత్యక్షంగా లేదు, అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు. ఇది అక్టోబర్ 3వ తారీఖున 2022 CMT 0030కి అందుబాటులో ఉంటుంది అనేసి చెప్పినారు మనకి. అంటే అప్పుడు మనకు DP అనేది PVC మెటాగా కన్వర్ట్ అయితే అవుతుంది. ఇంకొకటి మనం తెలుసుకున్నామని చెప్పాము కదా, ఎందుకు మనము తెలుసుకున్నాం అనుకున్నామంటే కనుక ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కనుక ఫ్రెండ్స్, నేను ముందు నుంచే చెప్తూనే ఉన్నాము, ఎవరైతే టోకెన్ ఫార్మింగ్ చేస్తారో వాళ్ళకైతే DP కన్వర్ట్ అవుతుంది, మిగతా వాళ్ళకి కాదు. 100% చాలా నష్టపోతారు ఫ్యూచర్లో. కాబట్టి ఇప్పుడైనా మనకు మించిపోయినదంటే మించిపోయింది అనుకోవచ్చు, కానీ మించిపోలేదు, మళ్ళీ ఆప్షన్ అయితే ఇస్తాడు. ప్రజెంట్ ఉండే వాళ్ళన్నా ఖచ్చితంగా మనకి 5,000తో ఏమి కాదనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ మనకు PVC funding చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ చూడండి, మనకు ఆప్షన్ లేదు. ఇక్కడ చూడండి, dashboard, downline, level users, fund transfer, banking cards, passbook, passbook old, support. ఇప్పుడు ఇక్కడ ఏం లేదు అనుకుంటున్నారు, మీకు అర్థమైందా? DP కన్వర్షన్ ఆప్షన్ లేదు. ఇప్పుడు కొత్తగా ఇంకా అప్డేట్ చేసుకునే వాళ్ళకైతే ఇక్కడ DP కన్వర్షన్ ఆప్షన్ లేదు. ఎవరైతే ఇంతకుముందు ఇచ్చారో వాళ్ళది కన్వర్షన్ అవుతుంది ప్రజెంట్. అర్థమవుతుందా? అంటే ఫేజ్ 1 ఫేజ్ 2 మనం అనుకుంటున్నాం కదా, ఇప్పుడు ఒక మెట్టు ఎక్కుతున్నాం, రెండో మెట్లు అనేసి. ఈ విధంగా ఏదైతే ఎవరైతే ముందుగాలుగా వాళ్ళు చేసుకున్నారో వాళ్లకు ఈ ఆప్షన్ అయితే ఉంది, DP కన్వర్షన్ ఆప్షన్. అంటే ఎవరైతే ఇంతకుముందు ఇచ్చారనుకోండి, మనకేమి ఇయ్యమని చెప్పారు, PVC మెటాకు సంబంధించి అక్కడ మనము కాపీ చేసినది QR కోడ్ను ఇచ్చాము ఇక్కడ. దాన్ని ఇక్కడ కనిపించట్లేదు అసలు, అది లింకే లేదు అసలు ఇప్పుడు ప్రజెంట్ ఇది. అంటే మనకు ఒక స్టెప్ ఇచ్చాడు. అంటే ఇప్పుడు ఎవరైతే ఇంతకుముందు చేసుకున్నారో అది ఆప్షన్ వాళ్ళకు మాత్రం కన్వర్ట్ అవుతుందని అంచనా ఉంది. మనకు క్లారిటీ అయితే లేదు, వాళ్ళకు కన్వర్ట్ అవుతుంది ఖచ్చితంగా 100%. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి. ఇంకా కొంచెం అప్డేట్ ఉంది కాబట్టి సిస్టమ్ ఏం జరుగుతుందో చెప్తుంది. రేపైతే కనుక DP అప్పుడు ఇచ్చిన వాళ్ళకందరికీ DP అయితే కన్వర్షన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే గ్యారంటీ చెప్పుకోగలము. ఇంకా ఎవరైనా ఫండింగ్ చేయదలుచుకుంటే, అంటే మాకు లీడర్ సపోర్ట్ లేదు, లేదంటే కనుక మా అప్లైన్ సపోర్ట్ లేదు, లేదు వాళ్ళు లేరు, ఎక్కడో ఉన్నారో, అది అదర్ మార్కెట్లో ఉన్నారు అనుకుంటే వాళ్ళకైతే కనుక ఫండింగ్ చేసుకోవాలనుకుంటే మనమే మీరు జస్ట్ మీరేంది ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేసుకుంటే మేము దానికి సంబంధించిన BSDలను BNBలను పంపిస్తాం మీకు వ్యాలెట్కి పంపించి మీ దగ్గర ఫండింగ్ అయితే చేపిస్తాము. మనం చేయాలనుకునే వాళ్ళు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ కాండి, 9502002935, 95022935 ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే కనుక మిమ్మల్ని ఫండింగ్ అయితే చేపిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు చాలామంది అయితే కనుక సరే DP కన్వర్ట్ అయినాక తర్వాత చూద్దాంలే, తర్వాత చూద్దాంలే ఇంతవరకు వచ్చింది. ఇప్పటికైనా మించిపోలే. అంటే కాయిన్ రేట్ అయితే కనుక చూడండి ఫ్రెండ్స్, ఒకటి నేను కాయిన్ రేటు గురించి సంబంధించి కూడా వీడియో పెడతాను ఇప్పుడు నెక్స్ట్ దాన్ని కూడా. ఇప్పుడు ఏంటంటే కాయిన్ ఎలా పెరిగింది ఏంటి అనేది కూడా అర్థం కాకుండా పెరిగిపోతుంది. మనం ఒకరి కోసం ఆలోచిస్తూ కూర్చున్నామంటే కనుక అదే స్థానంలో ఉంటాము, అది గుర్తుపెట్టుకోండి. ఎవరికొద్దు వాళ్ళు ఫండింగ్ చేసుకునేసి PVC meta అయితే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Okay, thank you friends, bye.